దేశ ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ కోవిడ్ కంటే వంద రెట్లు ఎక్కువ డేంజర్తో మనుషుల ప్రాణాలు తీసేందుకు వస్తున్న మరో మహమ్మారి. మనుషులకు పొంచి ఉన్న బర్డ్ ఫ్లూ ముప్పు. తొలిసారి క్షీరదాల నుంచి మానవులకు virus. మానవాళిని కబళించేందుకు మరొక. సో ఈ విధంగా ఈ మానవాళికి అయితే వచ్చిందనమాట. ప్రపంచాన్ని ఊపిరి బిగబట్టేలా చేసిన కోవిడ్ కంటే ఇది వంద రెట్లు ప్రమాదకారి అని చెప్పేసి నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ వ్యాధి సోకిన వారిలో సగం మంది ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉందని అంచనా వేస్తున్నారు. Bird flu H one N one, H five N one జాతి వైరస్లపై పరిశోధన అధ్యయనం నేపథ్యంలో తాజా ఆందోళన అయితే లేవనెత్తాయన్నమాట. బ్రిటన్ పత్రిక డైలీ మెయిల్ నివేదిక ప్రకారం virus ప్రపంచ మహమ్మారిని రేకెత్తించే క్లిష్టమైన స్థాయికి అయితే చేరుకుంటుందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. సో ఏది ఏమైనా ఇక్కడ మన దేశానికి సంబంధించిన doctor Suresh Kuchipudi N five H five N one virus మహమ్మారి ఉధృత పరిచే సామర్థ్యాన్ని కలిగి ఉందని, క్షీరదాల నుంచి మానవులకు వ్యాపించగల virus సామర్థ్యాన్ని బట్టి చూస్తే మనం మరొక తీవ్రమైన ప్రమాదాన్ని దగ్గరగా ఉన్నట్లు భావించాలని చెప్పేసి చెప్పారు. సో ఏది ఏమైనా కోవిడ్ మించి వంద రెట్లు అత్యంత ప్రమా అంటే పర మరణాలు కూడా ఆ విధంగా అయితే సంభవించే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ప్రజలందరూ కూడా దీనికి ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి తప్ప చేసేదైతే ఏం లేదని, ముందు జాగ్రత్త చర్యలు అయితే పాటించడం తప్ప వేరే అయితే ఏముండదని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. ఎందుకంటే ఈ virus ఎంత ప్రభావం అంటే వంద మందికి సోకిందంటే అందులో యాభై రెండు మంది అయితే చనిపోతారనమాట. అంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మొత్తంగా ఎనిమిది వందల ఎనభై ఏడు కేసులు వస్తే అందులో నాలుగు వందల అరవై రెండు మంది అయితే చనిపోయారు. దీనికి విరుద్ధంగా ప్రస్తుత కోవిడ్ మరణాలు చూసుకున్నట్లయితే కేవలం వెయ్యి మందిలో ఒకరు మాత్రమే చనిపోయే పరిస్థితి అయితే ఉంది. సో దీన్ని బట్టి మీరు లెక్కేసుకోవచ్చు ఎంత ప్రభావం ఉంటుందో. సో ఇటువంటి మానవాళిని మరొకసారి ప్రాణాలు తీసేందుకు కొత్త వైరస్లు అయితే దూసుకొస్తున్నాయి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.